ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే, అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువు గారి దగ్గర చాలామంది చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారి సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ విజయదశమిలోగా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే నీ కోరిక నెరవేరబోతుందమ్మా. తీయటి శుభవార్త వినబోతున్నావు. నా మీద భక్తితోటి నమ్మకంతోటి నా చిరునవ్వును కానీ నా పాదాలు కానీ తాకు తల్లి, ఇక నుంచి నీకు అంతా శుభమే అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే బాబాగారు చిరునవ్వును తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నా చిరునవ్వుని తాకావు కదమ్మా, నీ కోరిక నెరవేరుస్తాను. ఈ విజయదశమి కల్లా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది వస్తువైనా బంధమైనా ఏదైనా సరే అది నీ దగ్గరికి చేరేలా చేస్తానమ్మా. నా మాటలు శ్రద్ధగా విను తల్లి. చూడమ్మా, ఏం చెయ్యాలో తెలియక సతమతమవుతున్నావా? నువ్వు ఒక కట్టుబాటులో ఉన్నావు, కానీ నీకు అది ప్రశాంతతని ఇవ్వటం లేదు. అందువల్ల దానికి దూరంగా ఉండమ్మా. నువ్వు చేసే పనులు అందరికీ నచ్చవు, నచ్చాలి అని రూలు లేదు. కాబట్టి వేరే ఒకరి గురించి ఆలోచించవద్దు. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకున్నావో అది చెయ్యమ్మా. నీకు ఏం చెయ్యాలో తెలియనప్పుడు నన్ను చూడు తల్లి, నా చిరునవ్వును చూడు. నీ తలరాతను నేను మారుస్తానమ్మా. అప్పుడు నువ్వు ఏది చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యి. నువ్వు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఓటమి అనేదే ఉండదు తల్లి. ఇతరులు చెప్పేది నువ్వు అస్సలు పట్టించుకోవద్దమ్మా. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని నువ్వు చేయవలసింది అస్సలు మానవద్దు తల్లి. ఏ పనైతే తలపెట్టావో ఆ పనిని పూర్తి చెయ్యమ్మా. నువ్వు నా చిరునవ్వుని తాకావు తల్లి.
నీకు నవ్వుతూ చెబుతున్నానమ్మా, నువ్వు ఏదైతే తలపెట్టావో అందులో జయం తథ్యం తల్లి. నువ్వు చేయాలి అని అనుకున్న పని ఈరోజే మొదలుపెట్టమ్మా. ఈ విజయదశమిలోగా నీకు అందులో విజయాన్ని అందిస్తాను తల్లి. ఇప్పుడే ఆరంభించు తల్లి. నా అనుగ్రహంతో నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నేను కూడా నీకు ప్రతిక్షణం అండగా ఉంటానమ్మా. నీకు ప్రశాంతమైన జీవితం నేను అందిస్తానమ్మా. కానీ నువ్వు చేసే పని శ్రద్ధగా చెయ్యమ్మా. శ్రద్ధ లేని పని వృధా అవుతుందమ్మా. అలాగే సబూరితో ఉండు. నమ్మకం లేని మనిషి ఎప్పటికీ కూడా ఎదగలేడు. శ్రద్ధ, సబూరి అనేవి రెండూ కూడా బంగారు నాణాలు అని గుర్తుపెట్టుకో అమ్మా. ఇవే నీ జీవితానికి బంగారు బాట వేస్తాయమ్మా. ఇవి నీ జీవితానికి ఆనందాన్ని ఇస్తాయి. మరికొన్ని సంఘటనలు దుఃఖానికి గురి చేస్తాయి. ఆనందానికి పొంగిపోయి దుఃఖానికి కృంగిపోవద్దు తల్లి. రెండింటినీ సమానంగా చూడమ్మా. నీ కుటుంబం గురించి అస్సలు దిగులు పడవద్దు తల్లి. చిరునవ్వుని తాకిన నీకు ఎటువంటి కష్టమూ ఉండదమ్మా. నీ ముఖంపై ఎప్పుడూ చిరునవ్వే ఉంటుందమ్మా. నాకు ఎంతో ఇష్టమైన విజయదశమిలోపు నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ బాధలు అన్నీ కూడా అడుగంటిపోతాయి. ఎలాంటి దిగులు పెట్టుకోవద్దమ్మా. విజయదశమి రోజున నువ్వు నాతో చెప్తావు తల్లి, ధన్యవాదాలు బాబా అని అంటావు. నీ ఆశలు, నీ కోరికలు అన్నీ కూడా నీ ముందు ఉన్న విజయదశమిలోగా నిండు పున్నమిలాగా నీకు అన్నీ సమకూరుతాయమ్మా. చేయగలనా లేదా అనే సందేహం అస్సలు వద్దు తల్లి. నమ్మకంతో ఉండు తల్లి, నీ ఆశ నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నాను అని అనుకోవద్దు. అన్నీ ఒకరోజు మారుతాయి తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుందమ్మా. తప్పకుండా ఈ మార్పు నీ జీవితంలో ఆనందాన్ని, చిరునవ్వుని తీసుకువస్తుందమ్మా. కొద్ది రోజులుగా నీ ప్రశాంతతని పోగొట్టుకున్నావు. నిన్ను చూస్తూనే ఉన్నాను తల్లి. ఏదీ కూడా నా కళ్ళ నుంచి తప్పించుకోలేదు. ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉంటానమ్మా. ప్రతిదీ నాతో పంచుకో తల్లి. నీ మనసులోని కష్టం, బాధ తగ్గుతుందమ్మా. నువ్వు ఇలా అనుకుంటున్నావు, బాబా నా కష్టాలని చూస్తూనే ఉన్నావా అని అనుకుంటున్నావు కదా తల్లి. కష్టం వెనక ఆనందం వచ్చే తీరుతుందమ్మా. ఆ ఆనందం నీకు ఎంతో సంతోషాన్ని, నీ ముఖంలో చిరునవ్వుని ఇస్తుంది. నీకు ఆనందాన్ని, చిరునవ్వుని నీ దోసిట్లో పోస్తానమ్మా. ఇంకొక విషయం చెబుతాను తల్లి. నీ జీవితాన్ని నువ్వు నీ కోసం జీవించు, వేరే ఒకరి కోసం జీవించవద్దు తల్లి. నీ జీవితం నీ కోసం, నీ వాళ్ళ కోసం జీవించు. నీకు నీ కావలసిన వాళ్ళందరూ ఉండాలి. అప్పుడే నీ జీవితానికి అర్థం ఉంటుంది. ఇతరులు ఏమనుకుంటారో అని ఇతరుల కోసం జీవిస్తూ ఉంటే నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడు జీవిస్తావు తల్లి? నువ్వే చేతులారా నీ జీవితాన్ని చేజార్చుకున్నట్టు అవుతుందమ్మా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈ విజయదశమి కల్లా నీకు కావలసింది నీ చేతిలో పెడతానమ్మా.
నా చిరునవ్వును తాకిన నీకు ఎప్పుడూ నీ మోములో చిరునవ్వు ఉండేలా చేస్తానమ్మా. అంటే నా బిడ్డలు ఆనందంగా సంతోషంగా నవ్వుతూ వారి పనిపాటలు చేసుకుంటూ ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలమ్మా. నువ్వు నా చిరునవ్వుని తాకావు కదా తల్లి, ఆ చిరునవ్వు నీ పెదాలపై ఎప్పుడూ ఉండేలా నేను చేస్తానమ్మా. నేను ఎప్పుడూ కూడా అసత్యం పలకను కదా తల్లి. కాబట్టి నా మాటల మీద నమ్మకం పెట్టుకుని నువ్వు ఏ పనైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో ఆ పని చేసుకో తల్లి. నీకు విజయాన్ని అందిస్తానమ్మా. నా ఈ గురువాకులు విని నీకు అంతా శుభం లాభం చేకూరుతుందమ్మా. నా మీద నమ్మకంతో చేతల్లి, నీకు శుభం కలుగుతుంది. ఫ్రెండ్స్, బాబాగారి చిరునవ్వును తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారి పాదాలు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నా పాదాలు తాకావు కదమ్మా. ఇన్ని రోజుల నుంచి నువ్వు పడిన కష్టం, బాధ, దుఃఖం అన్నీ నీకు దూరం అవుతాయమ్మా. ఇంకెప్పుడూ కూడా కాసుకుని కూర్చోవలసిన అవసరం లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు రాబోతుంది అని చెబుతున్నాను కదమ్మా. ఆ ముగింపు కాలం వచ్చేసిందమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు భయపడకుండా ఉండు తల్లి. నువ్వు నా పాదాల దగ్గర కోరుకున్నావు కదమ్మా. నీ కష్టాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనను నా ఆధీనంలోకి తీసుకున్నాను తల్లి. నన్ను మీరి ఏమీ జరగదు తల్లి. ఎందుకంటే నా మాట అబద్ధం కాదమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నా బాబా నాకు సహాయం చేస్తారు అని నమ్మకంతో ఉన్నవారిని నేను ఎప్పుడూ కూడా చేయి వదలను తల్లి. నన్ను వెతుక్కుంటూ నువ్వు అటూ ఇటూ వెళ్తున్నావు కదమ్మా. కానీ ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నేనే వచ్చానమ్మా. ఈ మాటలు నీకు చేరేలా చేశాను. ఈ మాటలు నీ చెవుల దాకా వచ్చాయి తల్లి. ఈ మాటలు ఆనందపడే మాటలు మాత్రమే కాదు తల్లి, వరాలు కూడా ఇస్తానమ్మా. ఈరోజు నా తలుపులు తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరికి చేరాలో అదే నీ దగ్గరికి చేరుస్తాను తల్లి. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు తల్లి. నీ కర్మదోషాలు తొలగిపోయాయి. పేరు ప్రతిష్టలలో గొప్పవాడిగా ఎదుగుతావమ్మా. నిన్ను నడిపించేది నేనేనమ్మా. ఇది చెయ్యి అని నాకు ఎవ్వరూ చెప్పవలసిన అవసరం లేదు. నీకు ఏది కావాలో అది ఇచ్చే తల్లిని ఎప్పుడూ కూడా నీ కళ్ళకు కనిపించకుండా కాపాడేది నీ తండ్రినేనమ్మా. ఇక రాబోయే కాలంలో నా గురించి పూర్తిగా తెలుసుకుని బాబా దగ్గరికి వెళ్ళాలి అని ఆరాటపడతావు తల్లి. నీకు కావలసిన దానికంటే ఎక్కువే ఇస్తానమ్మా. అప్పుడు నువ్వు నా పాదాల దగ్గర కూర్చుని ధన్యవాదాలు చెబుతావమ్మా. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడాలి అనుకుంటున్నానమ్మా. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసి నీ తండ్రి సంతోషపడటం కూడా నువ్వు చూస్తావు తల్లి.
నేను నీతో ఉన్నంత వరకు ఎటువంటి ఆందోళన దిగులు వద్దమ్మా. అన్నీ నీకు చేరేలా చేస్తాను. నీకు కావలసిన విజయాన్ని ఇస్తానమ్మా. దిగులు పడవద్దు, భయపడవద్దు. నీకు నీ బాబా తండ్రి ఉండగా దేని గురించి కూడా ఆలోచించవద్దు తల్లి. నీ అవసరాలన్నీ తీర్చడానికి నేను ఉన్నాను కదమ్మా. నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఈ మాటలు నీ చెవులకి చేరేలా చేస్తున్నాను అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో అని అనుకునే నీకు ఇకపై ఇటువంటి ఆలోచనలు ఉండవమ్మా. ఎందుకంటే ఇక నుంచి అంతా మంచే జరుగుతుంది తల్లి. నీకు ఎప్పుడైనా బాధ కలిగినా, మనసుకి కష్టంగా అనిపించినా ఒక పువ్వు నా పాదాల దగ్గర పెట్టమ్మా. ఎప్పుడైతే ఒక పువ్వును నా పాదాల దగ్గర పెడతావో అప్పుడు నీ కష్టాలు సమాప్తం అయిపోయినట్లు తల్లి. ఆనందం, సంతోషం నీకు మొదలైనట్లు. నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. ఈ విజయదశమి నుంచి నీ దశ తిరగబోతుంది. నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా మారబోతుంది. ఇకపై ఎటువంటి కష్టాలు నష్టాలు నీ జీవితంలో జరగవు తల్లి. అంతా శుభమే జరుగుతుంది. ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.